హలో, ఇదేనా మీ ఫ్లవర్ గార్డెన్?
ఈ పూలన్నీ మావే, మా గార్డెన్లోవే. ఈ కుర్రాడు పొద్దున్నే కోసుకొచ్చి అమ్ముతుంటాడనమాట.
అవును, నిన్న వసుంధరి పార్కుకు రమ్మన్నారట.
అదంతా ఓ పీడకల, అదెందుకులేండి. ఫోన్లో మీరు మాట్లాడుతున్నారనుకుని చావు దెబ్బతిన్నాను. అవును, ఈ విషయం మీకు ఎవరు చెప్పారు?
వసుంధరి చెప్పింది.
ఆహా, వసుంధరే చెప్పిందా? మీ ఒక్కరితోనే చెప్పిందా? టోటల్ గా స్టాఫ్ అందరికీ చెప్పిందా?
లేదులేండి, నా ఒక్కదానికే చెప్పింది.
ఫోన్లో అయితే ఇంకెవరితో మాట్లాడవలసి వస్తుందని డైరెక్ట్ గా మీతోనే మాట్లాడుతున్నాను. ఇవాళ ఫస్ట్ షోకి సత్యం థియేటర్కి వెళ్దామా?
అలాగే.
మీరు ముందెళ్ళి కూర్చోండి, నేను తర్వాత వస్తాను. ఇద్దరం కలిసి వెళ్ళామనుకోండి, ఏ వసుంధర లాంటివి చూసిందంటే ప్రాణం మీదకి వస్తుంది. వస్తారు కదా, మర్చిపోరు కదా, వస్తారు కదా.
సరే.
రజని, మీ ఆయన వచ్చారే.
నిజంగానా? ఎక్కడున్నారు?
గేటు దగ్గర ఉన్నారు.
ఎలా ఉన్నావు రజని?
పెళ్ళైన రెండేళ్లకు గుర్తొచ్చానా? కట్నం ఇచ్చేదాకా కాపురానికి రావద్దన్నారుగా.
సారీ రజని, ఆ విషయాలన్నీ వివరంగా చెప్తాను, వెళ్దాను రా.
ఎక్కడికి?
సత్యం థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తూ మాట్లాడుకున్నాం.
ఆ థియేటర్కి వద్దు, ఇంకెక్కడికైనా వెళ్దాం.
ఆ థియేటర్లో అయితే ఎక్కువ జనం ఉండరు, ప్లీజ్.
సరే పదండి.
ఆయన గట్టిగా అరుస్తాడు. ఆయనకి ఏమైనా బ్లడ్ ప్రెషర్ కానీ పైల్స్ కంప్లైంట్ కానీ ఉందా? సున్నా తీసేయండి సార్.
ఎక్కడ కూర్చుందో ఏంటో.
కొన్ని ఉంచుకోండి సార్. నా మాట కొంచెం శాంతంగా వినండి.
ఇప్పుడు మొదలు పెట్టేశారు వచ్చింది.
అతడు చేసింది పాపమే, కానీ ఆ పాపాన్ని అతడు ఏ పరిస్థితిలో చేశాడు, ఎందుకు చేశాడు అని మనం ఆలోచించాలి.
ఎక్కడుంది? అమ్మో, గుడ్డుడి కంటే అన్యాయం అయిపోయింది బతుకు.
ఏమయ్యా, అసలు ఆ బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు బలవంతంగా నువ్వు ఎందుకు చేశావు?
చిచ్చి అమ్మా.
ఏం చేయమంటారు, ప్రభుత్వ ఉద్యోగిని, పిల్లలు కలవాలి,
ఏ
ఏ కళ్ళు కనపడలా?
నెలకి ఆపరేషన్లు చేయాలని కోటా వేశారు.
సారీ సార్.
ఆ కోటా పూర్తి చేస్తే గానీ జీతం ఏమన్నా చేశాను. అంతే సార్, ఈ పాయింట్ నోట్ చేసుకోండి.
ఎక్కడ అన్ని ఖాళీ సీట్లు కనపడుతున్నాయి. అయ్యయ్యో సార్, ఒకసారి బ్యాటరీ లైట్ ఇస్తారా?
ఎవరలా అన్నది ప్రభుత్వం. ప్రభుత్వం కాదు సార్, అధికార హోదా ఏమీ లేకుండానే ప్రభుత్వాన్ని నడిపించిన ఒక యువజన నాయకుడు.
thanks అండి. ఏంటయ్యా మొహం మీద లైట్ వేస్తావు?
ఎవడు వాడు? వాడు ఇంకా రాలేదు ప్రభు. అయితే వాడు వచ్చే వరకు ఈ కేసు వాయిదా వేయండి. చిత్తము చిత్తం. తర్వాత
సెటప్ కోసం పక్కన చేరినట్టున్నాడు దరిద్రుడు. రజని, నువ్వు ఇక్కడ కూర్చున్నావా? నీకోసం హాలంతా వెతికాను, ఎవరితోనో తిట్లు కూడా తిన్నాను. పక్కన ఎవరో పోకిరి మీద కూర్చున్నట్టున్నాడు, ఇంకో చోటుకి వెళ్దాంరా.
ఎవడ్రా నువ్వు నా పెళ్ళమే చేస్తున్నావు?
హాఫ్ అన్ అవర్ ఆలస్యంగా వస్తే నీ పెళ్ళం అయిపోయిందా?
ఏం కూర్చోరా రాస్కెల్.
ఆపండి మీ గోల. ఏమా వాళ్ళిద్దరు అలా కొట్టుకు చస్తుంటే బెల్లం కొట్టిన రాయిలా ఉండకపోతే ఎవరు మీ ఆయన చెప్పకూడదు?
ధైర్యంగా చెప్పు రజని.
మీరేనండి మా వారు.
నోర్మై, పక్కోడు పెళ్ళ మీద చెయ్యేసిన చాలక ఇంకా బుకాయిస్తావా? చూస్తారేంటయ్యా నాలుగు వాయించక.
కొట్టుడు కొడితే చిన్నదానా, పలక మారిపోతావే పడుచుదానా, చిలక కొట్టుడు కొడితే చిన్నదానా.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఏంటి గురుగారు మళ్ళీ ఒళ్ళు నొప్పులా పడుకున్నారే, నొక్కమంటారా? ఇదేంటి గురుగారు ఒళ్ళు ఇంత మెత్తగా అయిపోయింది, షేపులు కూడా మారిపోయినాయి. ఎవరితో అయినా తన్నులు తిన్నారా? ఏంటి గురుగారు ఊ అంటున్నారు, మాట్లాడలేకపోతున్నారా? అయ్యో అమ్మా!
హలో
హలో, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
పిచ్చాసుపత్రిలో చూసుంటారు.
అంటే మీరు అక్కడి నుంచి తప్పించుకొచ్చారా?
అబ్బే, నేను అక్కడ డాక్టర్ని.
అమ్మయ్యా, ఇంటర్ చదువుతున్నాను.
మరి మీరు ఇంటరా? నేను ఇంకా టెన్త్ క్లాస్ ఏమో అనుకున్నాను.
అరే రే, బస్సు వెళ్ళిపోయిందే.
పోనీయండి వెదవ బస్సు, కాలేజీకే కదా.
అవునండి.
నేను డ్రాప్ చేస్తాను పదండి.
అమ్మో, మా అన్నయ్య చంపేస్తాడు.
వాలేవారే, అసలు ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు జంటగా ఇలా తిరగడం మోడర్ను, ఫ్యాషను.
నిజమేననుకోండి, కానీ నేను ఎర్రగా ఉంటాను కదండి, నల్లటి వాళ్ళు ఎవరైనా మోసం చేస్తారేమోనని.
అవునవునండోయ్, అలాంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటారు. కానీ మంది చామన ఛాయ, గ్యారంటీ కలరు, డౌట్ అక్కర్లేదు, పదండి.
అయితే మిమ్మల్ని నమ్ముతున్నానులేండి.
నిజమా అండి?
అవునండి.
అయితే ఎక్కండి.
Hello sir,
hello,
ఇవి
ఇవి మీకోసమే తెచ్చాను. ఎప్పటి నుంచో మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను అనమాట. అదనమాట.
Thank you. ఇంత అందమైన గులాబీలు నేను ఎక్కడా చూడలేదు.
మీ అంత అందాల దేవతను కూడా నేను ఎక్కడా చూడలేదు.
మీ ఆవిడ అందంగా ఉండదా?
అందంగా అంటే మరీ మీ అంత అందంగా ఉండదనుకోండి, అదో టైపులో ఉంటుందండి.
మీరు నన్ను మరీ పొగుడుతున్నారు.
అబ్బే అదేం లేదండి, అసలు మిమ్మల్ని పోడాల్సిన అవసరం నాకేంటండి. మీ అంత సరదాగా మా ఆవిడ మాట్లాడితే నేను సంతోషించిపోయావండి. ఇంటికి వెళ్ళాలంటేనే చిరాకు, ఒకటే రుసరుసలు గొడవలు. పక్కింటి ఆవిడ కరేపాకు ఇవ్వలేదు నా మీద కోపడితే ఎలా చెప్పండి. అందుకే మీతో గంటల తరబడి మాట్లాడాలనిపిస్తుంది. కాకపోతే మీరేమన్నా అనుకుంటారేమోనని.
నేనేమీ అనుకోను.
Thanks అండి.
కొత్త కారు యాడ్ గురించి మీతో డిస్కస్ చేయాలి. అవసరమైతే నైట్ అవుట్ చేయగలరా?
మీరు అడగాలే గాని దేనికైనా రెడీ.
Thanks అండి, సాయంత్రం ఫోన్ చేస్తాను. ఏయ్, మీరు కూడా రండి.
మేము రావు, మాకు నీళ్ళంటే భయం, మీరు కానివ్వండి.
ఇంతసేపు అయింది, నిషా ఇంకా రాలేదేమిటి? దాని బాయ్ ఫ్రెండ్ స్విమ్మింగ్ పూల్ కి రావడానికి ఒప్పుకునుండడే.
ఇదేంటి, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇక్కడ తీసుకొచ్చారు?
మీతో కలిసి స్విమ్ చేయాలని.
భలేవారే, నాకు స్విమ్మింగ్ రాదండి, నన్ను వదిలేండి, నేను వెళ్తా.
మీకు స్విమ్మింగ్ రాదా? నేర్పమంటారా?
అబ్బే, ఇలాంటివి నాకు ఇంట్రెస్ట్ లేదండి, నేను వెళ్తా.
ఆ వీల్లేదు, కాసేపు కూర్చోండి, ఓ ఐదు నిమిషాలు స్విమ్ చేసి వచ్చేస్తాను. తర్వాత ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. ఓకే? హాయ్.
ఏమిటండి అప్పుడే పడుకున్నారు?
ఏం చెప్పమంటావు శైలు, ఆఫీస్ పనులతో తలమునకలైపోతున్నాను. Thanks Shailu, అడగకుండానే అన్నీ సమకూర్చి నీలాంటి భార్య దొరకటం నిజంగా నా అదృష్టం. శైలు, ఇవాళ పెందలాడే పడుకోవాలనుకుంటున్నాను. ఆఫీస్ నుంచి ఏమైనా ఫోన్స్ వస్తే నేను ఇంట్లో లేని చెప్పు. వెళ్ళు.
అలాగేనండి. హలో, ఆఫీస్ నుంచా? నిద్రపోతున్నారండి, రేపు ఉదయం ఫోన్ చేయండి. కుదరదండి, నిద్రపోతున్నారని చెప్పానుగా, డిస్టర్బ్ చేయొద్దని చెప్పి మరి పడుకున్నారు.
ఒరే కిష్టిగా, ఓవర్ యాక్షన్ ఆపరోయ్, లేకపోతే ఫోన్ పెట్టేస్తుంది.
కుదరదు సార్, ప్లీజ్ రేపు ఉదయం ఫోన్ చేయండి.
Just a minute. Hello, ఏంటండి రాత్రి ఆఫీస్కి రావాలా? ఏంటా ఏంటి నువ్వు మాట్లాడేది? ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఆఫీస్కి రావడానికి మాకు పెళ్ళ బిడ్డలు అనుకున్నావా, సరదాలు షికారులు ఏమనుకున్నావా?
అయ్యో ఏమండి
నువ్వు ఉండు శైలు, నువ్వు ఉండు చెప్తా. నువ్వు ఊరుకో శైలు. లక్ష రూపాయలు ఇచ్చినా సరే, కోటి రూపాయలు ఇచ్చినా సరే నేను ఆఫీస్కి రాను, రానంతే.
ఏమండి
శైలు, నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళలేను శైలు, ప్లీజ్. ఇదిగో, అది ఉద్యోగమైనా సరే సద్యోగమైనా సరే ఎంత గొప్పదైనా సరే అన్ని నా భార్య తర్వాతనే, గుర్తుంచుకో.
ఏమండి ఏమిటండి ఇది?
పెట్టే పెట్టే ఫోను.
ఏమండి?
శైలు ప్లీజ్ శైలు, పెట్టే పెట్టే.
పని లేకపోతే సరే, ఈ బాధలు ఎవడు పడతారు శైలు?
ఎందుకు వచ్చిన గొడవండి? అసలే ప్రైవేట్ కంపెనీ, ఉద్యోగం పోతుందేమోనండి.
పోయినా సరే I don't care. Shailu, ఇన్ని రోజులుగా ఆఫీసు నుంచి నేను లేటుగా వస్తుంటే ఏ ఒక్క రోజైనా సరే నువ్వు ఏమండి ఎందుకు ఆఫీసు నుంచి లేటుగా వస్తున్నానని అడిగావా? అడగలేదు. ఎందుకు అడగలేదు శైలు? అది నీ మంచితనం. నన్ను నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టి. ఎలాగో నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు కనుక నీ మంచితనాన్ని బలహీనతగా తీసుకుని నేను నా ఇష్టం వచ్చినట్లు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఆఫీస్ చుట్టూ తిరగమంటావా? నేను తిరగలేను శైలు. I cannot Shailu. అయ్యో,
పోనీ ఒక్కసారికి వెళ్ళండి, లేని పొంతంట ఎందుకు?
నేను వెళ్ళను కాక వెళ్ళనంతే.
సర్లేండి, మన సుఖం కంటే ఎక్కువ, లోపలికెళ్ళి నిద్రపోండి.
లోపలికెళ్ళి నిద్రపోవటం అంటే ఇప్పుడు నువ్వు ఇంతగా చెప్పిన తర్వాత కూడా నేను ఆఫీస్కి వెళ్ళకపోతే బాగోలేదనమాట. అదనమాట. వెళ్తాను వెళ్తాను, it's all right.